సహస్ర విహారి దగ్గరికి వచ్చి ఒక్కసారిగా గట్టిగా హగ్ చేసుకుంటుంది. అప్పుడే విహారి కోపంగా గట్టిగా నెట్టేస్తాడు. ఏ ఏం చేస్తున్నావు అని సీరియస్గా అంటూ ఉంటాడు. అప్పుడే ఏమైంది బావా అని సహస్ర అడుగుతుంది. బయట నుండి వెళ్తున్న యమున వాళ్ళిద్దరిని చూస్తూ ఉంటుంది. ఇక అప్పుడు సహస్ర ఎందుకు అలా చేస్తున్నావు బావా, నేను నిన్ను హగ్ చేసుకుంటే తప్ప అని అడుగుతూ ఉంటుంది. అప్పుడు విహారి ఎందుకు హగ్ చేసుకుంటావు, అయినా ఇప్పుడు నేనున్న పరిస్థితి ఏంటి అని సీరియస్గా అంటూ ఉంటాడు. అదేంటి బావా, మనిద్దరం భార్యాభర్తలం, నిన్ను హగ్ చేసుకునే రైట్ కూడా నాకు లేదా అని సహస్ర అడుగుతూ ఉంటుంది. అలా అనేసరికి విహారి సీరియస్గా ఇప్పుడున్న సిచ్యువేషన్లో ఇవన్నీ అవసరమా అంటే మరి ఇంకెప్పుడు బావా అని సంతోషంగా ఉంటావు, చేసుకున్నప్పటి నుంచి నాతో ఎప్పుడూ సరిగ్గా ఉండట్లేదు, అయినా భార్యాభర్తలమన్నాక ఆలోచన కూడా నీకు లేకుండా పోయింది, అసలు నేను నిన్ను పెళ్ళి అని ఆపేస్తాడు. కోపంగా తిట్టి ఇక నిన్ను పెళ్లి చేసుకోలేదు అనబోయి ఆగిపోతాడు. ఇంకా అక్కడ యమున చూసి సైలెంట్గా వెళ్ళిపోతుంది. ఇక సహస్ర ఏమైంది బావా చెప్పు చెప్పు అని అడుగుతూ ఉంటుంది. ఇక చిరాకు పడుతూ బయటికి వస్తాడు విహారి. ఇక యమున హాల్లో వచ్చి కూర్చుంటుంది. లక్ష్మి వచ్చి అమ్మ నేను గుడికి వెళ్ళి వస్తాను అని అంటూ ఉంటుంది. అప్పుడు ఏమీ మాట్లాడకుండా ఉంటుంది యమున. యమున లక్ష్మి వెళ్ళిపోతుంది. వెంటనే విహారి వచ్చి అమ్మ నేను కొంచెం బయటికి వెళ్ళి వస్తాను, పని ఉంది అని అంటూ ఉంటే ఇక అప్పుడు యమున ఎక్కడికి విహారి, ఇప్పుడేం పనుంది అని అడుగుతూ ఉంటుంది. ఏదో చిన్న పనుందిలే అమ్మ, వెళ్ళి వస్తాను అని విహారి చెప్తూ ఉంటే అంబిక చాటుగా చూస్తూ వెళ్ళు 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 విహారి, ఇక తిరిగి రావులే నువ్వు అని అంబిక నవ్వుకుంటూ చూస్తూ ఉంటుంది. విహారి కూడా వెళ్ళిపోతాడు. చాలా సీరియస్గా సహస్ర చూస్తూ ఉంటుంది. ఇక సహస్ర బావ ఇలా వెళ్తున్నాడు, అది వెళ్తుంది, ఏం చేయాలి నేను అని సహస్ర కోపంగా చూస్తూ ఉంటుంది. వాళ్ళిద్దరూ అలా వెళ్ళిపోగానే సహస్ర విహారి గొడవ పడటం, విహారి సహస్రతో గొడవ పడుతూ ఉండేది, లక్ష్మితో అలా ప్రేమగా ఉండేది, అవన్నీ తలుచుకుంటూ యమున లక్ష్మితో ఇలా ఉంటాడు, తనతో ఇలా ఉన్నాడు అన్నట్టుగా చూపిస్తూ ఉంటారు.